నేను పార్టీ మార్చేటోని కాదు. నీ పార్టీలో నీకు ప్రజాస్వామ్యం లేదు కావచ్చు. అరే గంగుల కమలాకర్ గురించి మాట్లాడుతూ, గంగుల కమలాకర్ ప్రభాకర్ రెడ్డి, గంగుల కమలాకర్ గురించి ఇదే కేటీఆర్ అటువంటి వాడు ఇలా ఆయనకు మాట, ఆయన సభకు సభాధ్యక్షుడు. ఎందుకంటే ఆయనకు సభకు సభాధ్యక్షత వహించి కమలాకర్ గారిని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇదే కేటీఆర్ నా పట్ల కేసీఆర్ మాట్లాడిందేమో మీరు రికార్డు చూసినారు, అదే కమలాకర్ పట్ల ఇదే కేటీఆర్ మాడిన దానికి సంబంధించి దయచేసి ఒక్కసారి చూడమని సందర్భంగా నేను కోరుతాను. ఎందుకంటే మాటలు మాట్లాడుకుంటూ పోతుంటే ఒక హద్దు ఉండాలి, ఒక వ్యవస్థలో ఒక బాధ్యత గల వ్యక్తులుగా అవన్నీ ఏం లేకుండా
మళ్ళీ ఎలక్షన్ రాగానే కాంగ్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరు వస్తారు. వచ్చి మొన్న ఉద్యమం జరుగుతున్న సమయంలో ఎటువంటి పనులు చేసినో మీరు అందరు చూసిండ్రు. దూరం పోవాల్సిన పని లేదు, ఎక్కడెక్కడో ఎవరెవరో ఉదాహరణలు చెప్పవలసిన పని లేదు. మన కరీంనగర్ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ ఎన్ని మాటలు చెప్పిండు, ఎన్ని ఫోటోలు దిగిండు గంగుల కమలాకర్. తెల్లారులేస్తే మేము కరీంనగర్ జిల్లా సిరిసిల్ల పేపర్ తెరవంగానే గంగుల కమలాకర్ ఫోటో. ఏం చేస్తుండు గంగుల కమలాకర్ అంటే చౌరస్తా కాడ, నాగా చౌరస్తా కాడ మరి అందరు జమాయిన రోజు లేదో తెలుసుకున్నాడు, ముంగటి కాచి కూర్చున్నాడు, ఫోటోలు దిగుడు. ఏం ఫోటోలు అవి? ఒక రోజేమో గంగుల కమలాకరు కంకులు కాలుతుండు, ఇంకో రోజేమో సకినాలు తిడుతుండు, ఇంకో రోజేమో గారెలు ఎత్తుండు, ఇంకో రోజేమో దొమ్మరిగడ్డలు ఎత్తుండు. ఎందుకా కమలాకరు అంటే ఇదంతా తెలంగాణ కోసమే చెప్తున్నా, తెలంగాణ కోసం నిరసన చెప్తున్నా అన్నాడు. ఇక ఆఖరికి ఒక రోజు ఎంత దూరం పోయిండు గంగుల కమలాకర్ అంటే తెలంగాణకి నీయకపోతే నేను మానవ బాంబునై పేలిపోతా అన్నాడు గంగుల కమలాకర్. మేము కూడా పరిచయం అయినాం, టీఆర్ఎస్ వాళ్ళం కూడా కొన్ని యొక్క వీడు నిజంగానే ఆయన సస్తడం ఏం పాడని చెప్పి భయపడ్డాం. అట్లా మేము భయపడ్డ వాళ్ళం. ఇక మరి రాజీనామాలు చేసినాడు కమలాకర్కి ఫోన్ చేసినాం, అన్నా కమలాకర్ అన్న మరి రా, మేము అందరం పోతున్నాం రాజీనామాలు చేసేందుకు రాయే అంటే, మరి మానవ బాంబై పేల్తా అన్నోడు కనీసం సుతిల్ బాంబు లెక్క వేలన్నద్దా? సుతిల్ బాంబు కాదు, గా చిన్నది చిన్నది కుక్క పటాకుంటా చూడు ఎర్రది, ఒక గదాన్ని లెక్క వేలేదందుకు కూడా తయారు లేడు. యాడికి పోయినందుకు మళ్ళీ పోయి చంద్రబాబు సంకల కూర్చున్నాడు. మరి.
నీ ఆనాడు చేరు పటాకే ఇలా నీ సభకు అధ్యక్షుడు. 2001 మే 17 నాడు ఎస్ఆర్ఆర్ కాలేజీలని టీఆర్ఎస్ పార్టీ స్థాపించరు బిడ్డ. ఆ ఎస్ఆర్ఆర్ కాలేజీకి రాజకీయంగా నాకు జీవితాన్ని ఇచ్చి విద్యార్థి సంఘ అధ్యక్షుని ఎన్నుకొని 1987 నుంచి ఏడు దాకా ప్రస్థానం నడుపుతా ఉన్నా నా కొడక. ఆ కాలేజీ మీటింగ్లో ఆ కాలేజీ గ్రౌండ్లో నా గురించి మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటామా అని అడుగుతాను. ఇలా దమ్ముంటే తెలంగాణ కోసం నువ్వు ఒకసారి నీ మాటలు రికార్డులో లేవు, కానీ నల్గొండ జిల్లాకు సంబంధించిన వెదర వెంకటరెడ్డి, ఇలా బీజేపీలో వెదర శ్రీరామ్, వాళ్ళతో నువ్వేం మాట్లాడావో తెలుసా? అరే మా నాయనని ఎందుకు తప్పు పట్టిస్తున్నారా, మా నాయన తెలంగాణని పిచ్చి తిప్పుతున్నారు. నీ మొత్తం స్నేహితులు, నీ మొత్తం రాజకీయంగా వ్యాపారపరంగా మొత్తం కుటుంబం అంతా నీకు తెలంగాణలో చదువుకోకనే పోతే, తెలంగాణ భాష కూడా లేకపోతే, తెలంగాణ ఉద్యమం పేరే మీద అమరులైనటువంటి వాళ్ళ శవాల పేలాల మీద వచ్చి అధికారంలో కూర్చొని సిగ్గనిపిస్తలేదా అని అడుగుతాను. ఇలా మీ నాయన చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ లేదు. అటువంటి సోనియా గాంధీ గురించి మాట్లాడుతావు. తెలంగాణకు సంబంధించి ఇలా రాజకీయంగా పోరాడినటువంటి 2001లో మీ నాయన పెట్టినాడు వేదిక మీద ఫోటో చూడు, ఎవడన్నా ఒక్కడన్నా ఆ వేదిక మీద అధికారంలో ఉన్నారా అని అడుగుతాను. ఎలా ఎంతసేపు జోకుడు గాళ్ళు, ఎంతసేపు భజన మండలి. అరే ఇలా మేము ఢిల్లీ గులాంలు అంటున్నావు, ఏ ఢిల్లీకి సంబంధించి మేము రాజుల్లాగా మా పార్టీ నాయకత్వాన్ని అడిగే శక్తి మాకుంది. నీ ప్రగతి భవన్ గులాంలు ఎవడన్నా వచ్చి ప్రగతి భవన్లో అపాయింట్మెంట్ లేకుండా వచ్చే ధైర్యం ఉందా? ఎవడైనా ప్రగతి భవన్కి వచ్చి ఏం కేసీఆర్ ఇది అని అడిగేటువంటి ధైర్యం ఉందా? సచ్చు దద్దమ్మ లెక్క శవాల్లాగా జీవోత్సవాల్లాగా ఉండేటువంటి నీ పార్టీ నాయకత్వం ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందా? ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకో, జాగ్రత్త. అరే నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, నువ్వు నీ నాయన వారసత్వంలా రాజకీయంగా నీ నాయన తెలంగాణ కోసం కొట్లాడిన అనేక మంది వచ్చినటువంటి పదవిని ఎంజాయ్ చేసి నువ్వేదో ఎలా ఆర్థికంగా ఒకనాడు మోటార్ ఏజెన్సీలో 1,00,000 రూపాయలు వస్తే ఎట్లా బతకాలని ఉంటాడు, ఇలా వేల కోట్లకు అధికారం వచ్చినావు. నీ దగ్గర నిజంగా సిట్టింగ్ జడ్జి తోటి నా ఆస్తుల మీద పొన్నం ప్రభాకర్ ఒక జమీందార్, కరీంనగర్ ల్యాండ్ లార్డ్, నీ దగ్గర ఏమున్నదో రా ఒక్కసారి చూద్దాం. ఇలా నీ ఆస్తుల యొక్క వివరాలను అడక్క తింటే కూడా తిండి లేనటువంటి నీవు ఇలా నువ్వు నా గురించి మాట్లాడుతా ఉన్నావు. రా ఇలా ప్రగతి భవన్కు పరిమితమై పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుంది అనుకుంటున్నావు, జాగ్రత్త అనే మాట ఈ సందర్భంగా చెప్తా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.